నమస్కారం అండి, నా పేరు షేక్ హజరత్. ఈ రోజుల్లో బాధలు అనేది కొట్టుమట్లాడుతున్నాయి. అంటే బాధలు అనేది కొట్టుమట్లాడుతున్నాయి అంటే విపరీతంగా ఎక్కువైపోయినాయి. మనుషుల మీద బాధలు ఎక్కువైపోయినాయి. అవి ఎలా ఎక్కువైనాయి? అవి ఎలా ఎక్కువైనాయి? ఎలా వచ్చావి? 25 భాగం బాధలు మనకి మన కర్మ కొంది, మన టైం బాగలేక 25 భాగం వచ్చినాయి. అయితే 75% బాధలు కష్టాలు మనం తెచ్చుకున్నవే, మానవుడు తెచ్చుకున్నవే. బాధలు 25 భాగం కర్మలు పొంది మన యొక్క టయాలు బాగలేక వచ్చినవి 25 భాగమే. కొరవ 75 భాగాలు, 75% మనిషి బాధలో తనకు తానే తెచ్చుకునిండు. ఎందుకంటే ఈ రోజున మానవుడు ఆలోచన అట్టుంది. ఏ గంటలో ఆలోచించింది ఆ గంటలోనే అయిపోవాలా. ఇతరులను ఎక్కువ ఫాలో చేస్తున్నాడు మానవుడు. తనను తాను ఫాలో చేసుకోకుండా ఇతరులను ఎక్కువ ఫాలో చేస్తున్నాడు. వాళ్ళకి ఏదన్నా ఉంటే మనకు ఉండాలా, వాళ్ళు ఏదన్నా చేస్తే ఇది మనం చెయ్యాలా. వాళ్ళ స్థాయి ఏంది, మన స్థాయి ఏంది, అటు పోల్చుకోకూడదు. అట్ట ఒకరికొకరికి ఎప్పుడు పోల్చుకోవాలా? మనం ఇతరులను పోల్చుకోవాలంటే వాళ్ళు ఏదన్నా ఒక బేస్ చేస్తుంటే, గొప్ప పని చేస్తుంటే ఆ యొక్క గొప్ప పని మేము చేయాలా అనే పట్టుదల మీద ఇతరుల మీద ఫోకస్ పెట్టాలి. వాళ్ళ ఇంట్లో అయ్యి ఉండయే, మన ఇంట్లో ఈ లేవే అనే ఫోకస్ కాదు. వాళ్ళు ఏదైనా గొప్ప పని చేస్తుంటే ఆ గొప్ప పని నేను చేయలేకపోతున్నానే అని చెప్పి మనం అప్పుడు వాళ్ళ మీద ఫోకస్ పెట్టాలి. అంతేగాని ఇతరుల ఓట్ల మీద ఫోకస్ పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఎంతో జీవితాన్ని గడిపి అవన్నీ అమర్చుకున్నవి. ఏమై ఒక వస్తువు తేరకనే రాదు. ఎన్నో కష్టాలు పడితే ఒక వస్తువు అనేది మనకి వస్తుంది.
దానికి మన ఊరికి నిరాశ పడిపోయి ఆ వస్తువు మనకి కావాలని చెప్పి అలా మనం చాలా తద్దిబ్బులు పడిపోతున్నాం. అందుకని నేను చెప్పేది ప్రతి ఒక్క వీడియోలో మరి ఏమీ లేదు, ఈ యొక్క జీవితాన్ని తెలుసుకొని జీవించినట్లయితే ఎటువంటి ఆపదలు మనకి కలగవు. ఉన్న జీవితంలో ఎట్టో అయిపోతుంది. కానీ కొత్త కొత్త ఆలోచనలు చేసి, కొత్త కొత్త పనులు చేసి, కొత్త కొత్త ఇదులు మనం చేసే పనులలో మార్పులు చేసి ఇబ్బందులు పడిపోయి, ఆ ఇబ్బందులకి మనం కొద్దిగా కష్టాలు ఎక్కువైపోయి ఇటు మన ఫ్యామిలీని, మన బంధువుల్ని, మన వల్ల ఇతరులను కూడా బాధ పెట్టిస్తున్నాం. ఈరోజు మనం బాధపడేది ఒక ఎత్తు అయితే, మనోడు ఈ విధంగా అయిపోయిండని చెప్పి వాళ్ళు రెండింతలుగా బాధపడుతున్నారు. రాబోయే రోజుల్లో అంతా డబ్బే, డబ్బుతోనే పని. ఇప్పుడే డబ్బుతో పని, ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి ఆ యొక్క డబ్బుని వృధా అంటే ఏందిరా, ఎవడు వృధా చేస్తున్నారు, ఎవరు పనులు చేస్తలేదా అని అనుకోవచ్చు. కానీ నిదానంగా ఆలోచించండి, తొందరపడబాకండి. ఒక వీడియో మనం పూర్తిగా చూసి అది దాంట్లో ఎంత పరమార్థం ఉందా తెలుసుకోండి. ఇది మన మంచికే, మనందరం బాగుండాలా, అందరం బాగుండాలా, అందరమే దేవుడు ఒక భక్తిలో ఉండి ఎన్ని మనం చేసుకున్నట్లయితే మన యొక్క జీవితం సుఖమయం అవుతుంది. మనం నలుగురికి చెప్పేదానికి మనకి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సమస్యలు, బాధలు, సమస్యలన్నా బాధలన్నా కష్టాలన్నా అన్నిటికీ ఓడైతే ఒకటే. కానీ మనం రకరకాలుగా వాటిని పిలుచుకుంటాం. ఏదైనా సమస్య రాకనే ఉండాలి, కానీ వచ్చిన తర్వాత చెప్పేది ఈజీ, నేను ఎన్నెన్నో చెప్తుంటా, కానీ అవి మనం ఆచరించేది కొద్దిగా కష్టం. ప్రతి మానవుడు చెప్పటం ఈజీ, ఆచరించేదే కష్టం. కాకపోతే ఏదో చెప్పాలని చెప్తాం కానీ వాళ్ళు పడే బాధలు, వాళ్ళు పడే ఇబ్బందులు, ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉండవి. వాటిల్లోనే కొద్దిగా తెలుసుకొని మనం ప్రవర్తించినట్లయితే ఏదో కొద్ది గొప్పల జీవితం అట్టా నెట్టుకొని వెళ్ళిపోతాం. నమస్కారం.